శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. హరి ఓం. ఈరోజు ఆగస్టు నెలలో ఈ మీనరాశి వారికి ఎలాగుందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వారి యొక్క గ్రహస్థితి ఎలాగుందో తెలుసుకుందాం. నాలుగవ స్థానంలో గురుడు శుక్రుడు, ఐదవ స్థానంలో రవి బుధుడు, ఆరవ స్థానంలో కేతువు, ఏడవ స్థానంలో కుజుడు, 12వ స్థానంలో రాహు, అట్లనే 1వ స్థానంలో శని. వీరు ఇలా ఉండటం మూలాన, వీరి యొక్క గ్రహస్థితి మూలాన వీరికి ఎలాగుంటుందంటే ఈ ఆగస్టు నెలలో ముందుగా అశాంతి, అంటే ఏ పని చేసినా కూడా తృప్తి పడకపోవటం, లేదా మైండ్లో ఒక క్లారిటీ లేకపోవటం, లేదంటే ఎన్నో రకాల అనుమానాలు పెట్టుకోవటం, ఇలాంటివి ఉంటూ ఉంటాయండి. సో మీరు ఎక్కువ ఆలోచించకుండా, ఓవర్ థింకింగ్ ఏం చేయకుండా చక్కగా ప్రశాంతంగా ఉండండి, అంతా మంచిగా జరుగుతుంది. తర్వాత శత్రుపీడ, అంటే మీ వెనకాల మీ గురించి గాసిప్స్ చేయటం కానీ, లేదంటే మీకు తెలియకుండానే మీరు చేసే పనులు బట్టి మీకు తెలియకుండానే కొత్త శత్రువులు పుట్టడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. సో మీరు ఏదైనా సరే లో ప్రొఫైల్ మెయింటైన్ చేయండి. మీ పని చక్కగా మీ పని మీరు మాత్రమే చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. మీ యొక్క సైలెన్సే ఇక్కడ మీకు చాలా పవర్ఫుల్ వెపన్గా మారుతుందండి. తర్వాత సంతాన అనారోగ్యం. మీరు ఎక్కువగా మీ యొక్క చిల్డ్రన్కి ఎక్కువగా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే పైగా మనం చూస్తున్నాం వాతావరణం కూడా స్థిరత్వం లేదండి. కొంచెం సేపు వర్షం, కొంచెంసేపు ఎండ అలా రావటం వలన ఎక్కువగా పిల్లల్ని ఈ జలుబు, జ్వరం ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు ఎక్కువగా ఫ్రీక్వెంట్గా చెకప్స్కి, అట్లనే డాక్టర్స్ మీకు ఇచ్చిన రికమెండేషన్స్ని ఫాలో అవ్వండి, అంతా బాగానే ఉంటుంది. తర్వాత బంధువియోగం. మీ యొక్క రిలేటివ్స్తో కానీ మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్స్తో కానీ చక్కగా గొడవలు అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. దీన్ని మీరు ఎంతో క్లారిటీగా, అంటే మీరు చెప్పింది వాళ్ళకి అర్థం కాకో, లేకపోతే వాళ్ళు చెప్పింది మనకు అర్థం కాకో ఏదో రకంగా చిన్న క్లాషెస్ అయితే వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సో మీరు ఇక్కడ కూడా కొంచెం పేషెన్స్గా ఉండి మనం రియాక్ట్ అవ్వకపోవటం అనేది చాలా ఉత్తమమైన పని. తర్వాత దుఃఖం, మెంటల్ స్ట్రెస్. అంటే మీకు సింపుల్గా చెప్పాలంటే మీకు మూడ్ స్వింగ్స్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటాయండి. సో మీ మూడ్ స్వింగ్స్ని మీరు కొంచెం కంట్రోల్ చేసుకుని పీస్ ఆఫ్ మైండ్తో ఉంటే అసలు గొడవ ఉండదని చెప్పచ్చు.
సో మీకు ఇలా ఉండటం మూలన మనకి ఈ ఆగస్ట్ నెలలో కొంచెం క్లారిటీగా, అదే రకంగా కొంచెం మన యొక్క గుండెకి స్ట్రెంగ్త్ని, అలానే మన సోల్కి కొంచెం శాంతిని కావాలంటే కనుక మనం ఓం శం శరణభవ అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ఓం దుర్గాయ నమః అని దుర్గామాతని, అట్లానే ఓం నమో భగవతే వాయునందనాయ అని ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తే అంత చక్కటి ఫలితాలు ఉంటాయని చెప్పచ్చండి. సో మీ యొక్క ఎమోషనల్స్ ఎంత లోతుగా ఉంటాయో మీ యొక్క డైరెక్షన్ వచ్చినప్పుడు అందరూ షాక్ అయ్యే రేంజ్లో గెలవడం అనేది మీకే సాధ్యమవుతుంది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఈ నెలలో మీరు కొంచెం పేషెన్సీగా చక్కగా దైవారాధన చేసుకుంటూ అట్లానే కొంచెం పాజిటివ్గా ఉంటే కనుక మీ స్ట్రెస్ అనేది ఏదైతే ఉందో దాన్ని సక్సెస్తో రీప్లేస్ చేస్తారండి. ఓం శాంతి శాంతి శాంతి.